హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ వీడియో ఏంటంటే పీతల ఇగురు అండి. మీరు ఎంతమందికి పీతల ఇగురు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి. భీమవరం అండ్ నర్సాపురం సైడ్ చాలా ఫేమస్ కదా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. స్టవ్ మీద ఇలా కడాయి అయితే పెట్టేసుకోవాలండి. మనం పీతల ఇగురికి వెడల్పాటి గిన్నెను మాత్రమే తీసుకోవాలండి. రెండు మూడు గరిటెలు ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న రెండు పెద్ద ఉల్లిపాయల పేస్ట్ని అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయి చక్కగా ఆయిల్ సపరేట్ అయిపోతే ఉల్లిపాయల పేస్ట్ బాగా మగ్గిందండి. ఇలా పేస్ట్ అయితే మగ్గిపోయిన తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చిని కూడా చీలికల్లా చేసుకొని వేసుకొని ఇలా ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ పాటు పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు అలాగే సోంపు అయితే వేసుకోవాలండి. ఈ మసాలా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు అయితే కలిపేసుకోవాలండి. ఈ మసాలా వల్ల కూడా అసలు మనకి పీతల ఇగురు టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. క్వాంటిటీ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మనకి ఇంగ్రీడియంట్స్ అన్నీ టోటల్గా అయితే రెసిపీ. ఇది వేగిన తర్వాత ఇలా టొమాటో ప్యూరీని అయితే వేసుకోవాలండి. ఒక రెండు పెద్ద సైజు టొమాటోలను అయితే ఇలా ప్యూరీగా చేసుకొని అయితే వేసుకుంటున్నానండి. మనకి గ్రేవీ గ్రేవీగా కావాలంటే ఇలా టొమాటో కానీ ఉల్లిపాయలు కానీ ప్యూరీ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ పీతల ఇగురికి. ఇలా టమాటాలు కూడా వేసాక టమాటాలోని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే మగ్గనివ్వాలండి. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు అయితే పసుపును కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా టమాటాలు ఉల్లిపాయల్లోంచి మనకి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్నాం కదండి పీతల్ని, ఆ పీతలని అయితే వేసుకోవాలండి. పీతల క్లీనింగ్ అనేది చాలా ఈజీ అండి. పెద్ద ప్రాసెస్ అనుకొని చాలామంది భయపడిపోతారండి. ఎన్ని కేజీల పీతలైనా సరే చాలా సులువుగా అయితే మనం క్లీన్ చేసుకోవచ్చండి. టిప్స్ అనేవి ఉంటాయి. పీతల క్లీనింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఆ పీతల క్లీనింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తానండి. ఇలా పీతలు వేసుకున్న తర్వాత ఇలాగ చక్కగా కలిపేసుకోవాలండి. మసాలా మొత్తం పీతలకి పట్టాలంటే పీతల ఇగురుని మనం లో ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో వండటం వల్ల ఏ కర్రీకైనా సరే అండి చాలా రుచి పెరిగిపోతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే అల్లం వెల్లుల్లి ముద్దనైతే వేసుకున్నామండి. ఈ పేస్ట్ మనం స్టార్టింగ్లోనూ వేసుకోవచ్చు, ఇలా మన పీతలు వేసిన తర్వాత కూడా వేసుకోవచ్చండి. ఇలా అల్లం వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి ముక్కలకు పట్టేంత వరకు. ఈ అల్లం వెల్లుల్లి పేస్టు మసాలా ముక్కలకి పడుతున్నప్పుడు వస్తుందండి ఫ్లేవర్, అసలు చాలా బాగుంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి అయితే ఒక పది నిమిషాల పాటు మగ్గనివ్వాలండి.
ఈ పీతలు మగ్గుతున్నప్పుడే మనం సాల్ట్ అయితే వేసుకోవాలండి. ఆ సాల్ట్ వేసిన బిట్ అయితే మిస్ అయింది, సారీ అండి. మీరు సాల్ట్ని ఇప్పుడే యాడ్ చేసుకోవాలండి. చక్కగా మగ్గిన తర్వాత ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ వరకు కారం అయితే యాడ్ చేసుకోండి. మీరు కారం ఎంతైతే తింటారో అలాగే మీరు మీ ఇంట్లో వాడే కారాన్ని బట్టి కారం అనేది యాడ్ చేసుకోండి. ఇలా కారం కూడా చక్కగా వేసుకున్న తర్వాత ముక్కలకి ఉప్పు కారం పట్టేంత వరకు అయితే ఇలా కలిపేసుకోవాలండి. కారం వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు అయితే మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి.
ఇప్పుడు ఒక మూడు కప్పుల వరకు అయితే వాటర్ని అయితే తీసుకోవాలండి. ఇది ఇగురు కాబట్టి మనకి వాటర్ ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే మనకి గ్రేవీ కావాలి కాబట్టి. ఈ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలిపేసుకోండి. అలా ఇగురుతో వేడి వేడి అన్నం తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఫేవరెట్ డిష్ ఈ పీతలు కామెంట్ చేయండి. peethala iguru అంటే ఇష్టమా, peethala pulusu అంటే ఇష్టమా, లేదంటే పీతల వేపుడు అంటే ఇష్టమా, పీతల బిర్యానీ ఇష్టమా కూడా కామెంట్ చేసేయండి. మూత పెట్టుకొని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే దీన్ని ఉడికించుకోవాలండి. చూసారా గ్రేవీ ఎంత బాగా వస్తుందో. ఇంకో ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికించుకోవాలండి. ఉడికిన తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదండి, ఉల్లిబొందు, అది కూడా వేసుకొని ఒక్కసారి ఫైనల్గా కలిపేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే peethala iguru రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Thank you.